Welcome to Politikos Media. సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, బయట రెస్టారెంట్లో కానీ చాలా ప్రదేశాల్లో ఫుడ్ పాయిజన్ అయిందని, ఫుడ్ కలుషితమైందని వింటూ ఉంటాం. సో కలుషితమైంది, దాని తర్వాత ఏం జరుగుతుంది? సో ఆ ఫుడ్ని ఏం చేస్తారు, దాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, ఆ శాంపుల్ని ఎలా ప్రయోగశాలలో దాన్ని పరీక్షిస్తారనే విషయాలను మనతో మాట్లాడేందుకు ఫుడ్ అనలిస్ట్ శ్రీనివాసులు గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. ప్రస్తుతం ఈ స్టేట్ ఏదైతే ప్రయోగశాల ఉందో, సో దీని ద్వారా ఎటువంటి సేవలు అందించబోతున్నారు?
మనకి ఇక్కడ మన స్టేట్ ఫుడ్ ల్యాబ్ ఎవ్రీ స్టేట్కి ఒక ఫుడ్ ల్యాబ్ అనేది స్టేట్ ఎస్ఎఫ్ఎల్ అనేది ఉంటుందండి. మనకి ఇక్కడ ఎస్ఎఫ్ఎల్లో యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ఏ నామ్స్ ప్రకారం దానికి ఏమేమి స్టాండర్డ్స్ ఉన్నాయో అవి అవన్నీ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఎటువంటి రకాల శాంపుల్స్ వస్తాయంటే మనకి ప్రజెంట్ అయితే ఇక్కడ మా ఇనిషియల్ స్టేజ్లో ఉన్న ల్యాబొరేటరీ మన ఆంధ్రప్రదేశ్కి, దానికోసం మనం ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ ప్లస్ ఇవన్నీ తేవడానికి మనము ఇనిషియల్ స్టేజీలో ఒక రికార్డు ప్రొవైడ్ అండ్ అన్ని అందరికీ ట్రైన్ అప్ అన్ని టూ మంత్స్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే మనం ఎఫ్ఎస్ఎస్ఐ నామ్స్ ప్రకారం స్టాండర్డ్స్ ప్రకారం అన్ని టెస్టులు అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ కమోడిటీస్లో ఒక సిక్స్ కమోడిటీస్ పారామీటర్స్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో వాటిలో cereal cereal products, dairy dairy products and milk and oil and fats, beverages and miscellaneous all packing items, food materials సంబంధించిన మైక్రోబయాలజికల్ అనాలిసిస్ ఇక్కడ మనం చేస్తాం. మనం అనాలిసిస్ ఫుడ్ అనాలిసిస్ చేస్తాం. అంటే కంప్లీట్ ఆన్ ఎఫ్ఎస్ఎస్ఐ నామ్స్ ప్రకారం ఉన్న స్టాండర్డ్స్ విత్ ఇన్ లిమిట్స్లో ఉన్నాయా లేదా, ఉంటే ఎటువంటి ఉన్నాయి, ఇంకా హార్మ్ఫుల్ ఏమైనా ఉంటే మనము ఆ వాటిని కూడా ఐడెంటిఫై చేయడం ఇక్కడ జరుగుతుంది.
సాధారణంగా ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు బయటకు వెళ్ళి శాంపిల్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అవి తెచ్చి మనకు గతంలో అయితే రెండు రాష్ట్రాలు కలిపి ఒకటే ల్యాబ్ ఉండేది, చాలా టైం పట్టేది రిజల్ట్స్ సంబంధించి. ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంది?
అంటే ఫుడ్ ఇన్స్పెక్టర్లు పంపించారు, అది ఇక్కడ దానికి సంబంధం లేదు. ఇక్కడ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అంటే ఫుడ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళ లీగల్గా ప్రొసీడింగ్స్ అంటే వాటిని స్టాట్యుటరీ శాంపుల్స్ అంటాం మనం. స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ శాంపుల్స్ అని రెండు విధాలు ఉంటాయి. స్టాట్యుటరీ శాంపుల్స్ అంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ తీసి వాళ్ళ వాళ్ళకి ఒక టార్గెట్ అనేది ఉంటుంది. వాళ్ళకి ఒక పర్ మంత్ ఇన్ని శాంపుల్స్ తీయాలని. వాటి ప్రకారం తీస్తే వాటికి పనిష్మెంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అంటే లీగల్ ప్రొసీడింగ్స్ అనేది వాళ్ళు చేయడం జరుగుతుంది. ఆ లీగల్ ప్రొసీడింగ్స్ దేనిపైన బేస్ చేసుకొని చేస్తారంటే, వాళ్ళు ఫుడ్ శాంపుల్ తీసిన తర్వాత ల్యాబ్కి అనేది ల్యాబ్ రిపోర్ట్ బేస్ చేసుకొని వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ చేస్తారు. ఆ ల్యాబ్ రిపోర్ట్ అనేది మనకి ప్రజెంటు ఇనిషియల్ స్టేజీలో ఇక్కడ విశాఖపట్నంలో పెట్టడం జరుగుతుంది. మనకి మూడు ల్యాబ్స్, స్టేట్ ఫుడ్ ల్యాబ్స్ మూడు ప్రొవైడ్ చేశారు. వాటిలో ఇనిషియల్గా మనకి విశాఖపట్నం ప్రజెంట్ నడుస్తుంది అది.
ఓకే.
సో వీటి నడవాలంటే ఆ లీగల్ శాంపుల్స్ మనం ఐడెంటిఫై చేయాలంటే కంప్లీట్గా మనకి అందరూ కూడా ఆల్ టెక్నికల్ స్టాఫ్ అనేది ట్రైనప్ అయి ఉండాలి. అలాగే ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ కూడా మనకి వచ్చి, అలాగే ఎఫ్ఎస్ఎస్ఐ అప్రూవ్డ్ కూడా ల్యాబ్ అప్రూవల్ కూడా చేయి ఉండాలి. ఇవన్నీ రావాలంటే వాళ్ళకి ఒక six months to one year data అనేది రిజిస్టర్ మెయింటైనింగ్, అలాగే అక్యురసీ రిజల్ట్స్, ఎన్ఏబిఎల్ వచ్చిన ల్యాబొరేటరీతో మన ల్యాబొరేటరీ రిజల్ట్స్ కంపేర్ చేసి మనకి ఆ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మనకి ఆ లీగల్ శాంపుల్స్ మీరు చెప్పినట్టు ఫుడ్ ఇన్స్పెక్టర్ తీసిన శాంపుల్స్ ఇక్కడ తీసి మనం రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ లీగల్కి సంబంధించి కొన్ని పోలీసులు కూడా కొన్ని శాంపిల్స్ తీసుకుని వస్తూ ఉంటారు. సో వాళ్ళకి లీగల్కి సంబంధించి అంటే ఫుడ్ పాయిజన్ అయ్యి డెత్ కేసులకు సంబంధించి కూడా ఇక్కడ తీసుకొస్తారా సార్?
ఇక్కడ మనకి మీరు అన్నట్టు అది పోలీస్ డిపార్ట్మెంటు అంటే ఈయన అది ఇండియన్ పీనల్ కోడ్. ఇక్కడ మనం ఫుడ్కు సంబంధించింది మనకి F S S Food Safety Standard Act అనేది ఉంటుంది. ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ సంబంధించి వీళ్ళ ప్రొసీడింగ్స్ ఆ పోలీస్ కేసు సంబంధించిన వాళ్ళ ఎఫ్ఐఆర్ వాళ్ళకి అది వేరే మెథడ్ ఉంటుంది. కానీ ఏది ఆ police case food poison case తీసినా, ఫుడ్ ఇన్స్పెక్టరు మన శాంపుల్స్ తీసినా రెండు కూడా final based lab report base చేసుకొని జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ దాని ఫర్దర్ ప్రాసెస్ కావాలంటే మనము ఏదో అన్ని ల్యాబ్స్ ఉన్నాయి బయట, ప్రైవేట్ ల్యాబ్స్ ల్యాబ్స్ అప్రూవ్ చేసి మేము చేసేస్తామంటే అది జరగని పని. దానికి ఒక specific target, specific results, one compare to other regional laboratory compare results అన్నీ బేస్ చేసుకొని వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఎన్ఏబిఎల్ సర్టిఫికేటేషన్ ఇస్తారు. అప్పుడు ఆ ఎన్ఏబిఎల్ సర్టిఫికేషన్ ఇచ్చినప్పుడు ఓ ఇది కూడా ఒక స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ అని మనకి సర్టిఫైట్ చేసిన తర్వాత మనం ఇక్కడ అనాలిసిస్ చేసి ఫర్దర్గా వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఉంటుంది.
సార్, ఈ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీలో ఎన్ని రకాల టెస్టులు జరుగుతుంటాయి?
అంటే పర్టికులర్గా టెస్ట్లు అనేది చాలా అనేది ఉంటాయి. ఒక డిఫరెంట్ కమోడిటీస్కి డిఫరెంట్ టెస్ట్లు ఉంటాయి. అలాగే ఒక కమోడిటీకి సంబంధించి ఇంకో కమోడిటీకి కంబైన్స్ టెస్ట్లు ఉంటాయి. అంటే టెస్ట్ల గురించి నెంబర్ ఆఫ్ వ్యాస్ట్ టెస్ట్ అనేది ఉంటుంది. కానీ ప్రోడక్ట్ వైజ్ మనకి మన ఎఫ్ఎస్ఎస్ఐ అప్రూవల్ ప్రకారం అయితే ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ కమోడిటీస్ మనకి పెట్టారు మన ఎఫ్ఎస్ఎస్ఐలో. సో అన్నీ మన which can be eaten any food food items మనము ఇక్కడ అనాలిసిస్ చేస్తాం.
ఆఫ్టర్ ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ వచ్చిన తర్వాత.
సో అంటే ఇప్పుడు నూతనంగా విశాఖలో ఏర్పాటు చేశారు. సో ఇంతకుముందు లేట్ అయ్యే పరిస్థితి ఉండేది. సో ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? సో సిబ్బందికి సంబంధించి కొత్తగా ఏర్పాటు చేశారు, నూతన ఎక్విప్మెంట్ అంతా ఏర్పాటు చేశారు. సో సిబ్బంది పరిస్థితి ఎలా ఉంది? రిపోర్ట్ను ఎంత త్వరగా ఇచ్చే అవకాశం ఉందంటారు ఇక్కడ?
ఎవరు పంపించినా, అంటే ఇక్కడ Food Safety వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్ పంపించినా, అలాగే ప్రైవేట్ పర్సన్ పంపించినా, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పంపించినా, యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్ ప్రకారం విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో మనం రిపోర్టు డిస్పాచ్ కావాలి. మనకి వచ్చిన రిసీవింగ్ శాంపుల్ రిసీవింగ్ చేసినప్పటి నుంచి శాంపుల్ డిస్పాచ్ రిపోర్ట్ డిస్పాచ్ వరకు విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో ఆ రిపోర్ట్ అనేది బయటికి వెళ్ళిపోవాలి ల్యాబ్ ల్యాబ్లో నుంచి. ఆ అది వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫర్దర్ ప్రాసెస్ వాళ్ళు తీసుకుంటారు. అది సిబ్బంది అంటే ఎక్కువ సిబ్బంది అవసరం అవుతుంది. కానీ ఇక్కడ మనకి అంటే నేను కూడా తెలంగాణ నుంచి ఇక్కడ బైఫర్కేషన్లో రీసెంట్గా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది వచ్చి. సో వచ్చినప్పటి నుంచి మా హయ్యర్ అఫీషియల్స్ నాకు బాగా కోఆపరేట్ చేశారు. అలాగే వచ్చే అంతకుముందు ప్రీవియస్ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ అక్కడ ఇక్కడ ఏమి ప్రజెంట్ సిచ్యువేషన్ లేదు. కానీ ఇప్పుడు ప్రతిదానికి హై ఎండ్ ఎక్విప్మెంట్స్ సప్లై చేసేసారు. అలాగే ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్స్ట్రుమెంట్ కూడా మనకి స్టార్ట్ చేసేసుకున్నాము. ఇక నా టెస్టులు కూడా స్టార్ట్ చేస్తున్నాము, ఇనిషియల్గా స్టార్ట్ చేస్తున్నాము. అది కొంచెం రానున్న రోజుల్లో కొంచెం స్పీడ్ కూడా స్పీడప్ చేస్తాం.
సో అత్యాధునిక అంటే నూతన ల్యాబ్ కాబట్టి స్టేట్కి సంబంధించి ఏ రిజల్ట్ రావాలన్నా ఇక్కడి నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎక్విప్మెంట్ పరిస్థితి ఎలా ఉందండి?
Equipments latest equipments latest new method equipments సంబంధించి యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ఐ స్పెసిఫికేషన్స్తో మనం ఇన్స్టాల్ చేస్తాం. సో వాటి మన వేరే స్టేట్ సంబంధించి చూసుకుంటే ఇవి అత్యాధునిక పరికరాలు ఇవి. సో వాటి ఎటువంటి ప్రజెంట్ లేదు, అన్నీ సర్టిఫైడ్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేస్తాం మనం.
సార్, ఈ Food Safety కి సంబంధించి మీ దగ్గరికి పరీక్షకు వచ్చిన ఏవైతే శాంపిల్స్ ఉంటాయో ఎటువంటి రిజల్ట్స్ ఇస్తారు? అంటే శిక్షలు కూడా మీరు రిఫర్ చేసే అవకాశం ఉందండి?
మనకి వచ్చిన తర్వాత ఫుడ్ రిసీవింగ్ చేసిన తర్వాత యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ఐ స్టాండర్డ్స్లో ఉన్నాయా లేవా అనేది చూస్తాం మనం. దీంట్లో శిక్షలు అనేది మనము వేయము. రిపోర్ట్స్ వరకు దాంట్లో ఏమేమి రిపోర్ట్స్ రిజల్ట్స్ ఏమేమి ఇస్తాం అనేది ప్రొసీజర్ అంతా కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ చూసుకుంటారు. శిక్షలు వాటి పనిష్మెంట్ అంతా కూడా వాళ్ళ ద్వారా మన జేసీ ద్వారా కానీ కొన్ని అన్సేఫ్ రిపోర్ట్స్ ఇస్తే మన కోర్టు ద్వారా కూడా ఉంటాయి. వాటిలో ఏమేమి రిజల్ట్స్ ఇస్తామనేది మన ఎఫ్ఎస్ఎస్ఐ యాక్ట్లో వయలేషన్స్ ఆఫ్ ప్యాకేజింగ్ ప్యాకేజింగ్ సంబంధించిన వయలేషన్స్ ఉంటాయి. సో వీళ్ళు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది ప్రతి అంటే ఫుడ్ ప్రోడక్ట్ అమ్మేవాడు వాటి ప్యాకింగ్ పైన ఇన్స్ట్రక్షన్స్ కానీ, అలాగే ఇంగ్రీడియంట్స్ లిస్ట్ కానీ, అలాగే న్యూట్రిషన్ ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీగా మెయిన్ డేటు, ఎక్స్పైరీ డేటు, ఇవన్నీ రూ ప్యాకింగ్ రూల్స్ అన్నమాట ఇవి. ఇవన్నీ కూడా రూల్స్ వయలేషన్ చేసిందంటే అది అక్కడికక్కడే మన డిజిగ్నేషన్ ఆఫీసరు అక్కడే పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా లేదు, ఐడెంటిఫై చేయలేదు అని మనకి రిఫర్ చేశారంటే కొన్ని ఫామ్ సిక్స్ అని ఉంటుంది, దానిపైన రిఫర్ చేసి మనకి పంపిస్తే మనము దాంట్లో క్లియర్గా రిపోర్ట్లో ఇస్తాం. అంటే తను ఫలాని సంబంధించిన ఫుడ్ ప్రోడక్ట్ ఫుడ్ వైలేషన్స్ అని ప్యాకింగ్ వైలేషన్ చేశాడు, సో this is misbranded అని చెప్పేసి మనం ఇస్తాం ఫైనల్. ఆ కమ్యూనిటీస్ ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్లో విత్ ఇన్ లిమిట్స్ ఉన్నాయా లేవా, with in out of limits చేస్తే ఒక లిమిట్ వరకు మనము సబ్ స్టాండర్డ్ అనేది ఇస్తాం మనం. అంటే ఈ వాల్యూస్ అనేది అవుట్ ఆఫ్ వచ్చాయి మనకి అనేది మనము సబ్ స్టాండర్డ్ ఇవ్వడం జరుగుతుంది. లేదు హార్మ్ఫుల్ మెటీరియల్స్ అంటే హెల్త్ హాజార్డ్నెస్ మెటీరియల్స్ సంబంధించింది ఏమైనా ఉన్నాయా, మైక్రోబయాలజికల్ అనాలిసిస్లో ఏమైనా ప్యాథోజన్స్ ఐడెంటిఫై చేసామా, వాటికి అన్సేఫ్ ఇవ్వడం జరుగుతుంది. లేదు అన్ని కమోడిటీస్ బాగున్నాయి అంటే దాన్ని not unsafe అనేది రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ టెస్టులు మనము ఇవ్వడం జరుగుతుంది.
అంటే మీకున్న ఎక్స్పీరియన్స్లో మీరు ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా ఎటువంటి చర్యలు తీసుకున్నట్లు మీకు వచ్చిన సమాచారం, అంటే కొందరికి జరిమానాలు విధిస్తారు, కొందరికి అంతకన్నా ఎక్కువైన శిక్షలు కూడా విధిస్తారు. మీరు ఇప్పటివరకు చేసిన ప్రయోగాలకు సంబంధించి ఎటువంటి శిక్షలు మీకు మీ ద్వారా జరిగింది?
శిక్షల ఇందాకే చెప్పాను, ఏంటంటే శిక్షలు అమలు చేసే బాధ్యత మనది కాదు, అది డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్.
అంటే అమలు మీరు చేయరు.
అంటే మాకు సపరేట్ ఆల్టర్నేటివ్గా ఫుడ్లో మన ఐపీఎం ఇదంతా చూసేది I P M institute of preventive medicine అండర్లో డైరెక్టర్గా అండర్లో ఉంటాం మేము. వాటిలో ఎన్ఫోర్స్మెంట్ వింగ్ అండ్ ల్యాబొరేటరీ వింగ్లో ఈ ల్యాబొరేటరీ వింగ్ మన డ్యూటీస్ మన ఎంత పరిధి వరకు మనం ఉండాలో అంతవరకే మనం చేయడం జరుగుతుంది. కానీ పనిష్మెంట్ మన బేస్ రిపోర్ట్ రిపోర్ట్ బేస్ చేసుకొని పనిష్మెంట్ అనేది ఓల్ ఫర్దర్ చూసుకుంటారు. అంటే ఇక్కడ పనిష్మెంట్ అనేది అందరికీ ఒకేగా ఉండదు. కొందరు స్ట్రీట్ వెండర్స్ ఉంటారు, వాటిలో కూడా అన్సేఫ్ వస్తుంటాయి. కానీ మ్యాక్సిమం పనిష్మెంట్ అనేది మన ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్లో పనిచేసి ఉంటారు. అంటే సూపర్ మార్కెట్లో తీసిన దానికి ఇక్కడ స్ట్రీట్ వెండర్కి ఒకేగా శిక్ష మనము చూడలేము. అదంతా ఎన్ఫోర్స్మెంట్ బాధ్యత. అది అక్కడ చేసి బట్టి వాళ్ళ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళు చూసి దాని ప్రకారం చేయడం జరుగుతుంది. కానీ ఇంత లిమిట్ ఎక్సీడ్ చేయకూడదని ఎఫ్ఎస్ఎస్ఏ యాక్ట్లో ఉంటుంది, దాని ప్రకారం వాళ్ళు చూస్తారు. అది
సరే, ఈ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీని కేవలం ప్రభుత్వ సంస్థలు లేదా ఇవి మాత్రం వినియోగించుకునే అవకాశం ఉందా, ప్రైవేట్ వ్యక్తులు కూడా వినియోగించుకునే అవకాశం ఉందా?
మీరు అన్నట్టు మన కేవలము ఫుడ్ ఇన్స్పెక్టర్స్ తెచ్చిన శాంపుల్స్ వరకు మనం అది మాత్రమే కాకుండా ఇంకా ఫర్దర్గా అంటే ఇక్కడ వైజాగ్ పోర్ట్ ఉంది, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సంబంధించి, అలాగే ప్రైవేటు శాంపుల్స్ చేయడానికి ఉంటుంది. ఎవరైనా కంపెనీ పెట్టాలనుకుంటున్నా నా ప్రోడక్ట్ బాగుందా లేదని కొంతమంది వచ్చి వాళ్ళు కూడా మనకి శాంపుల్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు కూడా అనాలిసిస్ చేస్తాం మనం. అలాగే పోలీస్ కేస్ శాంపుల్స్ ఎక్కడైనా పట్టుకున్నారు అవి కల్తీ జరుగుతుందా అని వాళ్ళు ఇచ్చినా కూడా వాళ్ళ వాళ్ళకి కూడా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ సర్వేలెన్స్ శాంపుల్స్ అంటే ఫుడ్ ఇన్స్పెక్టరే ఒక లిమిట్ వరకు వాళ్ళకి పర్ మంత్ ఇన్ని శాంపుల్స్ తీయాలని ఉంటుంది. కానీ ఆ దాన్ని మించి కూడా మనం వాళ్ళు శాంపుల్స్ తీయవచ్చు. వాటిని సర్వేలెన్స్ శాంపుల్స్ క్వాలిటీ కంట్రోల్ కింద మనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైల్వే శాంపుల్స్ ఉంటాయి. రైల్వే ప్యాంట్రీ కార్లో కానీ సంబంధించింది రైల్వే ప్లాట్ఫామ్ అని వాళ్ళ హెల్త్ ఇన్స్పెక్టర్ వాళ్ళకు ఉంటారు. వాళ్ళు ఆ శాంపుల్స్ కూడా ఇక్కడికి పంపడం జరుగుతుంది. అవన్నీ కూడా మనము రిపోర్ట్ చే ఇస్తాం మేము. యాజ్ పర్ ఎఫ్ఎస్ఎస్ఏ నామ్స్ ప్రకారం ఫిఫ్టీన్ ఫోర్టీన్ డేస్లో ఎవరికైనా కంప్లీట్ రిపోర్టు డిస్పాచ్ చేసేస్తాం.
సో ప్రజల ఆహార భద్రతా విషయంలో ఈ ల్యాబొరేటరీ అనేది చాలా కీలకంగా వ్యవహరించనుంది. ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దీన్ని విశాఖలో ఏర్పాటు చేశారు. దీని ద్వారా అనేక సేవలను అయితే అందిస్తున్నట్లు ఈ ఫుడ్ అనాలిసిస్ శ్రీనివాసులు గారు చెప్తున్నారు. ముఖ్యంగా చాలామందికి నాకు ప్రశ్న ఏంటంటే బయట ఫుడ్లో చాలా వరకు అనేక రకాల కల్తీలు జరుగుతుంటాయి. ఆ కల్తీల్ని ఎలా నియంత్రించవచ్చు, దాన్ని ఎలా కనిపెడతారు అనే విషయాలను ఇక్కడ ల్యాబొరేటరీ ఫుడ్ అనాలిసిస్ శ్రీనివాస్ గారు క్లియర్గా చెప్పారు. అంటే ఎన్ని రకాల పరీక్షలు మేము జరుపుతాం, తద్వారా వచ్చిన రిజల్ట్ను ఎవరికి ఇస్తాం, వారి తదుపరి చర్యలు ఎలా తీసుకుంటారు అనే విషయాలు చెప్తున్నారు. ముఖ్యంగా పద్నాలుగు రోజుల లోపునే ఈ రిజల్ట్ అనేది రావడం కూడా ఒక మంచి విషయం. ఎందుకంటే గతంలో ఒక ఫుడ్ శాంపిల్ కలెక్ట్ చేసిన అనంతరం దాన్ని వేరే ప్రాంతానికి పంపించి అక్కడున్న లోడ్ను బట్టి అది రిజల్ట్ కూడా ఆలస్యమయ్యే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం విశాఖలో అత్యాధునికమైనటువంటి టెస్టింగ్ ఎక్విప్మెంట్ కూడా ఇక్కడికి అందుబాటులో ఉంది. కాకపోతే ఒక కొంత సిబ్బంది కొరత ఉన్న నేపథ్యంలో త్వరలో దాన్ని కూడా అధిగమించినట్లయితే మెరుగైన ఫలితాలు ఈ ల్యాబొరేటరీ ద్వారా అందించనున్నారు. ఇది ఈ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ యొక్క స్టోరీ. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.